Telangana వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. రాష్ట్రంలోని పది జిల్లాలకు కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ ఐఎండీ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణలో ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు హైదరాబాద్తో పాటు పరిసర జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో గుండి వాగుకు వరద ప్రవాహం పెరుగుతోంది. దీంతో అప్రమత్తమైనటువంటి జిల్లా అధికారులు వాగు దాటొద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆసిఫాబాద్ మండలంలోని గుండి గ్రామంలో ప్రజలు అవసరమైతేనే తప్ప బయటికి రావద్దని సూచించారు. గ్రామంలో ఉన్న విద్యుత్ స్తంభాలను ముట్టుకోవద్దని గ్రామ పంచాయతీ అధికారులు చాటింపు వేయించారు. ఎస్పీ ఆదేశాల మేరకు ముందస్తుగా గుండి పెద్దవాగుకు పోలీసులు ఇరువైపులా కూడా పహారా కాస్తున్నారు. మరోవైపు మహబూబాబాద్ జిల్లా గార్ల మండల సమీపంలోని పాకల ఏరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గార్ల, రాంపురం, మద్దివంచ, కొట్యతండ, చిన్యతండతో పాటు పలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తుండటంతో కట్టలేరు, వైరా వాగులు పొంగుతున్నాయి. ఈ క్రమంలో ఆంధ్ర తెలంగాణకు రాకపోకలు నిలిచిపోయాయి. వరద ఉధృతిని నందిగామ ఆర్డీఓ రవీంద్రరావు పరిశీలించారు. ఉధృతి తగ్గే వరకు ఈ ప్రాంతం వైపు ఎవరూ వెళ్లకుండా చూడాలంటూ అధికారులను ఆదేశించారు.